అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునేశ్వరం అయ్యప్ప కార్తీక మాసం వచ్చేసింది మార్గశిర మాసం వచ్చేసింది అయ్యప్ప స్వామి ఉభయ తెలుగు రాష్ట్రాలే కాకుండా దేశ విదేశాల్లో ఎక్కడ చూసినా అయ్యప్ప స్వామి వారి యొక్క పూజలు దీక్షలు శబరియాత్రలు అన్ని రకాలైనటువంటి మొదలైంది మన యొక్క ఛానల్ ద్వారా ఇంక కొంచెం రీచ్ అవ్వాలని చాలామంది మాల వేసుకున్న వాళ్ళకి ఎన్నో ధర్మ సందేహాలు ఉన్నాయి వాళ్ళ యొక్క దీక్ష ఎలా చేయాలి అయ్యప్ప స్వామి అంటే ఏంటి ఈ దీక్షలో ఏమేమి చేయాలి పూజ అంటే ఏంటి యాత్ర అంటే ఏంటి మంత్రాలు అంటే ఏంటి యొక్క గురుస్వామి అంటే ఎవరు అయ్యప్ప స్వామి అంటే ఎవరు ఈ దీక్ష అంతా ఏంటి ఎలా చేయాలి ఎప్పుడు చేయాలి ఎందుకు చేయాలి ఈ యొక్క దీక్షలో వచ్చినటువంటి మార్పు నిత్య జీవితంలో ఏమైనా ఉందాయా లేదా దీక్షలో స్త్రీల యొక్క ప్రాముఖ్యత ఏమైనా ఉన్నాయా అని చాలా ప్రశ్నలతో ఉన్నటువంటి వారికి అందరికీ కూడా ఒక మంచి ప్లాట్ఫామ్ ప్రతి ఒక్కళ్ళు దీన్ని చూడండి చూసిన వాళ్ళు మీకు నచ్చిందంటే మీ మిత్రులకి మీ స్నేహితులకి షేర్ చేయండి ఇది ఆధ్యాత్మికమైనటువంటిది కదా మన ఛానల్ పక్కనే గంట గుర్తుంది కదా దానివల్ల ఒక గంట కొట్టేసాను గట్టిగా అన్నీ కూడా మీకు వచ్చేస్తుంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి శరణమయ్యప్ప అయ్యప్ప దీక్షలో ఉన్న వాళ్ళు రోజుకి ఎన్నిసారి భోజనం చేయాలి ఏకభుక్తం ఒకటేసారి భోజనం చేయాలి అని చెప్పారు దొరికింది కదా అని చెప్పి ప్లాట్ఫామ్ ఎంబడి రోడ్ల మీద నిలబడుకొని తినడాలు ఎక్కడ పడితే అక్కడ తినడాలు ఉదయం ఒక టిఫను మధ్యాహ్నం భోజనం రాత్రి భోజనము మళ్ళీ దీక్షలో ఆయిల్ ఫుడ్స్ అన్నీ తిని ఉపయోగం లేదు మరి దీక్ష తీసుకుని ఏంది ఏకభుక్తం చేయాలి అది కూడాను స్పైసీ లేకుండా గార్లిక్ ఆనియన్ లేకుండా ఏ విధమైనటువంటి రజోగుణ పూరితమైనటువంటి లేకుండా మంచి సాత్వికమైనటువంటి ఆహారాలు తినాలి వీలుంటే సాయంత్రం పూట పండ్లు పలాహారాలు మాత్రమే తీసుకోవాలి వస్తువు అయ్యప్ప స్వామి వారి చిన్ చిన్ముద్రాం మన మాళలోనే ఏం చెప్తున్నాం జ్ఞానముద్రాం శాస్త్రుముద్రాం గురుముద్రాం నమామ్యహం వనముద్రాం శుద్ధముద్రాం చిన్ముద్రాం చిన్ ముద్ర అంటే ఈ యొక్క ఇది బొటన వేలుని ఈ వేలుని తీసుకొని ఇలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆరోగ్యపరమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఇందులో ఉంటుంది మనం కూడా నిత్య జీవితంలో రోజు ఒక ఇలా పెట్టి చూడండి నకసిక పర్యంతం మన యొక్క నరాలన్నీ కదులుతున్నటువంటి ఫీలింగ్ ఉంటుంది స్వామివారి దాంట్లో చిన్ముద్ర అంటే ఇదే అనమాట దీన్నే చిన్ముద్ర అంటారు ఈ చిన్ముద్ర అందమైనటువంటి ముద్ర చిన్ అంటే చిన్నది అత్త అందమైనటువంటి ముద్ర ఆరోగ్యాన్ని ఇచ్చే ముద్ర కాబట్టి ఇది స్వామివారు ఎంచుకున్నారు ఆ చిన్ముద్రను శరణమయ్యప్ప ఇది మీకు విదేశాల ఆలయాలు ఉండదని చెప్పడం తప్పండి వర్జీనియా లేదా వాషింగ్టన్ డీసీ లేకపోతే న్యూ జెర్సీ న్యూయార్క్ బా మన దీంట్లో అమెరికాలోను మంచి అతి విపరీతమైనటువంటి చలి ఉన్నటువంటి స్విట్జర్లాండ్లోను ఆస్ట్రేలియాలోను దేశ విదేశాలలోను కెనడాలోను అన్ని దేశాలలోనూ అయ్యప్ప స్వామి దేవాలయాలు ఉన్నాయి ఇంకా పది బడితో సహా ఉన్నాయండి వనయాత్ర చేసే రకంగా కూడా ఒక ఐదు కిలోమీటర్ల ప్రయాణంతో పాటు ఏర్పాటు చేసినటువంటి దేవాలయాలు కూడా ఉన్నాయి అక్కడ కూడా చాలా అద్భుతంగా మంచి చలిలో కూడా చన్నీటి స్నానం చేసి దీక్ష తీసుకొని శబరిమలకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు బ్రహ్మాండమైనటువంటి యాత్రలు చేస్తున్నారు నలభై ఒక్క రోజులు నలభై ఎనిమిది రోజులు వ్రతం తప్పకుండా చేసి మరీ భారతదేశానికి వచ్చి ఇరుముడి ఇస్తున్నారు రాణి లేని వాళ్ళు అక్కడే వారి వారి ప్రాంతంలోనే ఇరుముడి కూడా ఇస్తున్నారు శరణమయ్యప్ప ఏమండి అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు మా ఇంట్లోనే పూజ చేసుకోవాలా లేదా బయట ఎక్కడన్నా పూజ చేసుకోవాలా ఇది ఒక మిలియన్ ప్రశ్న మీరు మాల వేసుకునేది ఎవరి కోసం ఇక్కడ ఒక ప్రశ్న ఉంటుంది మనం నమ్మిన వాళ్ళు తల్లిదండ్రులు మనల్ని నమ్మిన వాళ్ళు భార్యా పిల్లలు మనం వీళ్ళ కోసమే మనం దీక్ష తీసుకుంటున్నాం కాబట్టి ఎక్కడో మండపంలో వేసుకుంటాం మేము సన్నిధానంలో చేసుకుంటే భార్య పిల్లలు ఏం కావాలి నలభై ఎనిమిది రోజులు మీరు దీక్ష తీసుకొని ఉండగా నూట యాభై కోట్ల మందిలో అయ్యప్ప స్వామి మిమ్మల్ని ఎంచుకున్నాడు ఆ పవిత్రమైనటువంటి మాల మీ మెడ మీద పడింది మీకు సేవ చేసుకునే భాగ్యాన్ని మీ తల్లిదండ్రులకి మీ భార్య పిల్లలకి మీరే కదా ఇవ్వాలి కాబట్టి ఇంట్లోనే పూజ చేసుకోవాలి మాకు వసతులు తక్కువండి అబద్ధం అండి ఈరోజు ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఎక్స్ట్రా రూమ్ ఉన్నాయి ఆ సపరేట్గా రూమ్లో పెట్టుకొని చక్కగా పూజ చేసుకోవచ్చు మీరు సాక్షాత్ అయ్యప్ప స్వామిగా ఉంటారు కాబట్టి ఆ ఇంటిని పాలి ఆ దేవ ఆ ఇల్లు దేవాలయంగా మారిపోతుంది చక్కగా అందరూ కూడా మీకోసం ఎదురు చూస్తుంటారు మీరు చేసే సేవకు శరణమయ్యప్ప లేదండి ఏ గురుస్వామి కూడా కొత్తగా మాలమేస్తే వాళ్ళని ఇబ్బంది పెట్టరండి అవన్నీ అబద్ధం అలాంటి ప్రశ్నలే లేదండి వాస్తవానికి గురుస్వామి దైవమే ఉన్నాయి ఆ గురుస్వామి దయ ఉంటేనే ఆ భక్తులందరూ కూడా శబరిమలకి వెళ్తారండి ఏ గురుస్వామి కూడా ఇబ్బంది పెట్టారు అలాంటి ఇబ్బంది ఆలోచనలు కూడా పెట్టకండి ఒకవేళ వారు ఇబ్బంది పట్టే రకంగా మీకు అనిపించిందంటే వారితో కూర్చొని మాట్లాడండి డిస్కస్ చేయండి ఆ గురుస్వామి దగ్గర ఎందుకంటే గురుస్వామి లేనిదే యొక్క శబరిమల యాత్ర లేదు కాబట్టి గురు నింద చాలా మహాపాపం గురు నింద చేయకండి శరణమయ్యప్ప అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు ఎన్నింటికి లేవాలి ఎన్నిసారి స్నానం చేయాలి ఎన్నిసారి పూజ చేసుకోవాలంటే కార్తీక మాసంలో మనం మాల వేసుకున్న ప్రతి ఒక్కరు కూడా సూర్యోదయా పూర్వం లేవాలి బ్రాహ్మ్య ముహూర్తంలో బ్రాహ్మ్య ముహూర్తంలో లేవాలి ఈ బ్రాహ్మ్య ముహూర్తం అయిన తర్వాత తెల్ల తెల్లబారుజామున నాలుగింటికి నిద్ర లేవడం తర్వాత చన్నీటి స్నానం చేయడం ఒకసారి ఉదయం ఒకసారి సాయంత్రం ఆహార నియమాలు అదుపులో ఉంటే ఈ రెండుసారి స్నానాలు చేయాలి అతిగా ఈ ఆయిల్ ఫుడ్కి సంబంధించిన ఆహారాలన్నీ తీసుకున్నారంటే ఎన్నిసార్లు అవుతుందో అది మే ఇష్టం కానీ ఎన్నిసారి పూజ చేయాలని కాదు కలవు నామస్మరణ మన యొక్క డిఎన్ఏ శరీరంలో మొత్తం అయ్యప్ప స్వామి వారి యొక్క నామస్మరణ అణు అణువు ఉండాలి కాబట్టి నామస్మరణకు ఒక లిమిట్ అంటూ లేదు శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప